Hi sir.
ఉమ్,
ఉమ్, ఏంటి సార్ vallabhaneni vamshi అసలు ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చాడు, అసలు ఏం జరుగుతుంది అంటే ఆ, ఎంతవరకు ఆ, కరెక్ట్ అంటారా, ఎంతవరకు తీసుకురావటం?
ఉమ్, ఉమ్. vallabhaneni vamshi గారు గతంలో tdp లో ఉన్నారు. తర్వాత ఆయన ఉమ్, గత వైసీపీ గవర్నమెంట్లో వైసీపీలో చేరాడు. సరే, ఎవరైనా కానీ రాజకీయ నాయకులు అటు ఇటు పార్టీలు మారటం కామను.
ఉమ్,
కానీ ఇతను ఇష్టానుసారంగా లోకేష్ గారిని, భువనేశ్వర్ గారిని, chandrababu నాయుడు గారిని ఇష్టానుసారంగా జగన్మోహన్ రెడ్డి అండ చూసుకొని ఇష్టానుసారంగా బూతులు తిట్టాడు.
ఉమ్,
అయినే తిట్లు కాదు.
ఉమ్,
ఎప్పుడైనా గవర్నమెంట్ అనేది శాశ్వతం కాదు.
ఉమ్,
వీళ్ళు ఏదో నూట యాభై ఒక సీట్లు రాగానే పోయినసారి మే- మేదే మాదే ఇరవై సంవత్సరాల గవర్నమెంట్ అని ఇరవై ప్రజలు తిరగబడితే చూసుంటారు నిన్న ఏమైందో, నూట అరవై నాలుగు స్థానాలు కూటమికి ఇచ్చారు.
ఉమ్, ఉమ్,
అందువల్ల ఎప్పుడైనా ఎవరైనా కానీ మీ మీకు సరే మీ పార్టీలో ఎవరైనా కానీ మీ ఇష్టం వచ్చిన పార్టీ చేరండి, అది మీ ఒపీనియన్. అంతేగాని ఒకరిని పర్సనల్గా తిట్టే హక్కు మీకు లేదు.
ఉమ్,
ఇష్టానుసారంగా బూతులు తిట్టి ఆ, అనేది కరెక్ట్ కాదు. ఇతను గతంలో చేసిన పాపాలు ఈ రోజు వెంటాడుతున్నాయి. ఈ vallabhaneni vamshi గతంలో ఇష్టానుసారంగా నన్ను ఎవడేం బేకలేడు, నా ఎందుకు బేకలేడు, chandrababu ఎంత, లోకేష్ ఎంత ఇదని ఇష్టానుసారంగా మాట్లాడాడు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు అంటే పాపం గవర్నమెంట్ ఎమ్మెల్యే ఉన్నాడు, వైసీపీ జగన్ అండ చూసుకొని ఏ, తీరిగ్గా కత్తి తలకు రంగు వేసుకొని మేకప్ వేసుకొని మనిషి అప్పుడు కత్త టయానికి తింట యాక్టివ్గా ఉండి మాట్లాడాడు. ఈరోజు గవర్నమెంట్ పోయింది కాబట్టి జైల్లో పాపం తలకి సరే అరెస్ట్ అరెస్ట్ చేస్తే చేశారు, కనీసం తలకు రంగు అన్నా ఇవ్వండి పాపం అతనికి. కింద అదేదో రాజశేఖర్లా తయారయ్యాడు, అదేదో సినిమాలో గుండేసుకొని పాపం.
అంటే సార్ ఇప్పుడు మీరు అన్ని మీరు చెప్పినవన్నీ కరెక్టే, ఆయన చేసినవన్నీ అంటే నోటి మాటల వరకు తప్ప ఇప్పుడు ఆయన ఒక కో- విలువ లక్ష కోట్లు వెయ్యి కోట్లు ఫ్రాడ్ చేసింది లేదు, ఎవరిని జీవితాలు ఫిజికల్ గా అటాక్ చేసి మర్డర్లు చేయించింది లేదు.
ఆ, ఉమ్, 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 ఉమ్,
సో అన్న మాటలకే ఇంత ఇదిగా అంటే కొంతమంది అయితే ఏకంగా, ఆ, పా- తాజ్ అటాక్ కసబ్ కన్నా దారుణంగా ట్రీట్ చేస్తున్నారు అసలు.
ఉమ్.
ఆ, నోటితో మా అన్న మాటలకి ఇంత శిక్షలా అని చెప్పేసి అంటున్నారు.
ఒకటండి, ఎప్పుడైనా కానీ ఇప్పుడు ఎప్పుడైనా కానీ నువ్వు వంద కోట్లు సంపాదించుకో, వెయ్యి కోట్లు సంపాదించుకో,
అది ఎంతవరకు? ఉమ్,
అది నీ ఇష్టం.
ఉమ్,
అంతేగాని మనిషిని ఎప్పుడు ఒక మనిషిని అధికారం ఉందనేగా అవతల మనిషిని ఇష్టానుసారంగా ఇనే బూతులు కాకుండా ఇష్టానుసారంగా ఇష్ట మాట్లాడితే ఎవరికైనా తగిన ట్రీట్మెంట్ ఉండిద్ది.
ఉమ్,
ఏమైనా ఫ్రాడ్లు చేశాడో లేకపోతే ఆస్తులు సంపాదించుకున్నాడో అవన్నీ పక్కన పెడితే, ఈరోజు ఎమ్మెల్యేలు అన్నాక ఎవరో ఒకరు స- ఆ, ఖర్చు పెడితే సంపాదించుకుంటారు, అవి పక్కన పెట్టు.
ఉమ్, ఉమ్.
నీ ఇష్టానుసారంగా ఒకరిని, అది ఒక మాజీ, అది వరకు chandrababu నాయుడు గారు నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర ఉన్న వ్యక్తి.
అంటే ప్రాణాలు అంటే ఆరోగ్య స్థితి మరీ దారుణంగా పడిపోయి ప్రాణాల మీదకి వచ్చే స్టేజ్ వరకు ఉంచడం అది కరెక్ట్ అంటారు?
ఉమ్, ఉమ్. ఇవన్నీ డ్రామాలండి. ఆయనకి ఆరోగ్య స్థితి బాగానే ఉంది, జైల్లో బాగానే కమ్మగా సాంబార్ అన్నం పెడుతున్నారు.
ఉమ్,
కాకపోతే ఏంటంటే నేను గవర్నమెంట్ రికవర్ చేసేది ఏంటంటే vallabhaneni vamshi గారి మేకప్ కిట్టను తలగ రంగు ఇస్తే కథ ఆయన టిప్ టాప్ గా కనపడతాడు.
ఉమ్,
మీరు అంద- తర్వాత ట్రీట్మెంట్ తర్వాత పైకేమో ఆయన అగ్నిపత్తుల సంజయ్ దత్తులా తయారయ్యాడు భయంకరంగా, జనాలు చూడలేదు చెప్తున్నారు.
ఉమ్, ఉహు, ఉహు.
కథ మేకప్ కిట్ రంగు వేస్తే తలకి మళ్ళీ కుర్రోళ్ళ కనపడతాడు.
ఓకే.
ఆ, ఆయన ఇప్పుడు vallabhaneni vamshi పాపాలే ఈరోజు అంటాడుతుంది. ఆయనకే ఇప్పుడు కొడాలని మనదా గుండెపోటు అన్నాడు, నేను చూస్తే బ్రహ్మాండం తలకు రంగు వేసుకుని గడ్డానికి రంగు వేసుకుని తిరుగుతున్నాడు.
ఉమ్, ఉమ్.
ఇవన్నీ నాటకాలు ఏంటంటే కేసుల నుంచి తప్పించుకోవడానికి గుండెపోటానో అయ్యానో అయ్యానో సాకులు.
అంటే గవర్నమెంట్ హాస్పిటల్ డాక్టర్లే శ్వాసకోశ ఇబ్బంది బాగా ఎక్కువ ఉంది, దగ్గు తగ్గట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఇచ్చిన రిపోర్టే కదా అది.
ఆ, కరోనా ఏమైనా వచ్చిందేమో ఈ మధ్య, మళ్ళీ టాయిలర్లు అటాక్ అయిందండగా.
ఒకవేళ జరగకూడదు ఏదైనా జరిగితే దానివల్ల పరిస్థితులు ఎలా ఉంటాయి?
జరగకుండా అంటే ఏం జరగదులే కానీ ఆయనకేం బాగానే ఉన్నాడు. vallabhaneni vamshi కొడాలి నాని బాగానే ఉన్నారు.
ఉమ్,
ఈ కొడాలి నానిని కూడా లేస్తే లోపల ఇద్దరు తోడు తోడుగా ఉంటారని నా ఉద్దేశం.
ఓకే.
vallabhaneni vamshiని ఒక్కడే వేసాడు కాబట్టి దిగులు పడుతున్నాడు.
ఉమ్,
కొడాలి నాని కూడా వేస్తే vallabhaneni vamshi తోడిగా ఇద్దరు కబుర్లు చెప్పకుండా తోడు తోడుగా ఉంటారని నా ఉద్దేశం.
ఉమ్.